హలో అండి, ఫస్ట్ టైం వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నా, I mean vlog చేస్తున్నా అండి. ఏమైనా తప్పులు పొరపాట్లు ఉంటే క్షమించండి. ఫస్ట్ టైం మాట్లాడుతున్నా ఇంత పెద్ద వ్లాగ్లో, ఏదో కొత్తగా ఉంది. ఈ వ్లాగ్ ఏంటంటే మేము హైదరాబాద్ నుంచి కాంచీపురం వెళ్తున్నాం. చెప్పాను కదా మా ఫ్రెండ్ బిజినెస్ స్టార్ట్ చేసిందని, సో తన కోసమని తనకి హెల్ప్ చేద్దామని చెప్పి మేమిద్దరం కాంచీపురం వెళ్తున్నాం. అసలు యాక్చువల్లీ మా train evening five o'clock అండి. బట్ వాడు మేము ఇట్లా మాకు ఇంటి దగ్గరే ఉన్నప్పుడు నోటిఫికేషన్ వచ్చినా మేము చెక్ చేసుకున్నప్పుడు మాకు ప్రాపర్ టైం ఇచ్చినా బాగుండు. బట్ వరస్ట్ రైల్వేస్ అనిపించింది నాకైతే. అస్సలు టైం ప్రాపర్గా ఇవ్వలేదండి. మేము ఇలా క్యాబ్ దిగాము, అక్కడ టైం సెవెన్ ఓ క్లాక్ అని చూపించాడు. మేము ఫోర్ థర్టీకే వచ్చేసాం. ఏంటి అనుకున్నాం, అట్ లాస్ట్ ఎయిట్కి వచ్చిందనమాట ట్రైను. చూసారా ఎంతమంది ఉన్నారో, పోన్లే అనుకున్నాము, ఏం చేస్తాం మరి. అలా పడు ఇంకేం లేదు, తినేసి పడుకుని పోయామన్నమాట. లేవగానే మార్నింగ్ చిత్తూరు అనుకుంటా ఇది. ఇక తర్వాత ఒక త్రీ స్టేషన్స్ తర్వాత మేము ఒక సమ్ పొన్ ఏదో ఊరండి, మర్చిపోయాను నేను. అక్కడ ఆ స్టేషన్లో దిగాము. యాక్చువల్లీ తేజు వాళ్ళ ఫ్రెండ్ వస్తుందన్నమాట. సో తన కోసం వెయిట్ చేస్తున్నాము. బయటికి వెళ్ళాక చూస్తే తను మా హస్బెండ్ పంపిస్తున్నా అని చెప్పింది. ఆయన కోసం వెతుకుతున్నాం. ఆయన నాకైతే ఇట్లా చూడగానే సప్పని ఇట్లా హాయ్ చెప్పాడు అనమాట. ఛత్రపతి సినిమాలో వచ్చినట్టు అనిపించింది. తమిళియన్ కదా, అంటే వాళ్ళకి తెలుగు వచ్చు తమిళ్లో వచ్చు అనమాట. వీళ్ళు చెన్నై బార్డర్స్ కదా, సో అట్లా అనమాట. ఆటో మాట్లాడారు. పక్కనే ఒక హోటల్ తీసుకున్నాము. ఆ హోటల్కి వెళ్ళిపోయి ఇంకా ఫ్రెష్ అయిపోయామన్నమాట. అదేం పెద్ద హోటల్ కాదులేండి, ఒక విలేజ్లో నార్మల్ పెద్ద టౌన్ కాదు, విలేజ్ కన్నా పెద్దది, టౌన్ కన్నా చిన్నది, అలాంటి హోటల్ అనమాట. సో వెళ్ళేసి స్నానం అది చేసేసి రెడీ అయిపోయి బయటకు వచ్చేసాము. వచ్చేసినాక వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళ హస్బెండ్ వేరే కార్ పంపించారు, వాళ్ళ వాళ్ళ కజిన్ని పంపించారనమాట. సో ఇది ఇదే అండి తమిళనాడు, సారీ చెన్నై కాంచీపురం అనమాట. నాకైతే కొత్తగా అనిపించింది, ఎందుకంటే నేను ఎప్పుడూ అయితే వైజాగ్ లేదంటే హైదరాబాద్ లేదంటే మా ఇల్లు తప్ప వేరే ఊరు వెళ్ళేదాన్నే కాదు. అలాంటిది ఈ పిల్ల వలన మొత్తం తిరిగేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి మనకి డిఫరెన్స్ ఏంటంటే మనకి హౌసెస్ అనేవి కొంచెం సేమ్ కలర్ హౌసెస్లా అనిపిస్తాయి. బట్ ఇక్కడ ఏంటంటే చాలా different, violet, pink, yellow, red colours అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ హౌసెస్ అయితే ఉన్నాయి. At last one and half hour travel చేసాం మేము దిగిన స్టేషన్ నుంచి కాంచీపురానికి. మేము చూసుకున్న లొకేషన్కి వెళ్ళడానికి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. మేము ఎప్పుడు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అట్లా వెళ్ళాము. ఇదే అండి మేము వెళ్ళిన లొకేషన్ కాంచీపురం పిఎస్ సిల్క్స్ ఏదో ఉంటుంది, ఆ పిఎస్ silk sarees అనమాట. మా ఫ్రెండ్ ఇట్లా సారీస్ బిజినెస్ కూడా స్టార్ట్ చేద్దామని చెప్పి ఆన్లైన్లో వెతికింది, సో ఇక్కడ దొరికిందనమాట.
వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే. ఏమో కొత్తగా అనిపించింది. మనం బయట హైదరాబాద్లో, వైజాగ్లో చూసుకుంటే ఏదైనా ఒక శారీ లైక్ బ్రైడల్ శారీ తీసుకున్నామంటే మనకి twenty five thirty thirty thousand ఉన్న శారీస్ అనేవి వీళ్ళ దగ్గర just twelve thousand fourteen thousand అట్లా ఉన్నాయి. ఏదైనా డబుల్ రేట్ అంట వాళ్ళే చెప్పేస్తున్నారు. మనకి ఇక్కడ టూ థౌజండ్ ఉంటే అక్కడ థౌజండ్ రూపీస్ అనమాట కాంచీపురంలో. కలెక్షన్ అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. బ్రైడల్ వేర్ శారీస్ అయితే అమ్మ అస్సలు నాకైతే ఈ చూ చూసారు కదా, ఈ గోల్డ్ కలర్ శారీ చాలా బాగా నచ్చింది. నిజంగా నా పెళ్ళికి నేను ఇలాంటి శారీయే కొనుక్కుంటాను, అంత బాగా అనిపించింది నాకైతే. కలెక్షన్ అయితే చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపించారు. ఈ పాప కూడా చాలా ఓపికగా చూస్తూ ఉంది. బట్ ఏంటంటే మాతో పాటు వచ్చిన ఆ తమ్ముడు ఉన్నాడు కదా, ఆ తమ్ముడు పాపం చాలా చిరాకు అయిపోయాడు. అంటే నాకే బాధగా అనిపించింది. ఒక టూ అవర్స్ చూడగానే ఏంటి ఇంకా అవ్వలేదా అన్న ఫీలింగ్లో నేను ఉన్నాను. బట్ ఆ తమ్ముడు ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అట్లా వెయిట్ చేస్తానే ఉన్నాడు. బోర్ కొడుతుందా అంటే లేదక్క లేదక్క, వాళ్ళు అక్క అనట్లేదు, లేదు కా లేదు కా లేదు కా లేదు నా అట్లా మాట్లాడుతున్నారనమాట. అక్క అన్నాలో ఆ తీసేస్తున్నారు. ఇక్కడ తేజు బ్రైడల్ శారీస్ ఒక టూ ట్రై చేస్తుంది అనమాట. చాలా బాగా అనిపించింది కదా. ఈ సారీ ట్వెల్వ్ థౌజండ్ అండి. ఇదే సారీని ఆయన వేరే వాళ్ళకి అమ్మారు, మా ముందే ట్వంటీ సెవెన్ థౌజండ్కి అమ్మారు. నాకైతే అదే అనిపించింది. చాలా బాగుంది శారీస్ అనేవి కూడా కలెక్షన్. ఎందుకంటే వాళ్ళు ఓన్గా వాళ్ళు చేస్తారు కదా, వేరే సప్లయర్స్ నుంచి కాకుండా వాళ్ళ దగ్గరే అనమాట. ఫైనల్లీ శారీస్ అన్నీ తీసేసుకొని మేము రిటర్న్ వచ్చేసాము. యాక్చువల్లీ మా ట్రైన్ సిక్స్ ట్వంటీ అని చూపించింది. ఇది లేట్గా రాదేమో, అక్కడ మేము చూస్తే ఇన్ టైమే ఉంది ఇన్ టైమే ఉందని చెప్పింది. సో ఫైనల్లీ మేము ఇక్కడ కూడా సిక్స్కే వచ్చేసాము, ట్వంటీ మినిట్స్ ఉంది కదా అని చెప్పి. కానీ నాకైతే చాలా భయం వేసింది స్టేషన్లో, ఎందుకంటే చాలా వెరైటీగా చూస్తున్నారండి జనాలందరూ కూడా. అక్కడ కూర్చోవడానికి టేబుల్స్ లేనట్టు, అంటే ఒకటి త్రీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మనకి. సింగ్ నెంబర్ వన్ ప్లాట్ఫామ్ ఇచ్చాడు, కూర్చోడానికి ఏం లేవు, అన్నీ కూడా సెకండ్ ప్లాట్ఫామ్లో ఉన్నాయి, అందరు కిందన కూర్చుంటున్నారు. బట్ మాకైతే కొత్తగా ఉంది. ఆలోపు మా అమ్మ కూడా కాల్ చేసింది, ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అన్నట్టు. ఏం చేస్తాం ఇంకా, మేము ఏం చేసామంటే అందరూ పేపర్స్ అవి వేసుకుని కూర్చుంటున్నారు, బట్ మా దగ్గర పేపర్స్ లేవు. సో మేము సూట్ కేసెస్ వేసేసుకొని కూర్చున్నాం. చూడండి వెళ్ళే వాళ్ళందరూ మమ్మల్నే చూస్తున్నారు. మాకు అసలు తమిళ్ రాదు, ఒక జాంకాయ లాంటివి వచ్చింది, జాంకాయలు కొనుక్కున్నామంటే తమిళ్ రాదు. చేజు చికెన్ ఆర్డర్ పెట్టిందనమాట, అది కూడా తీయగా అనిపించింది. ఏంటో అండి మన ఇంటి ఫుడ్ మనకు అలవాటు అయినాక, అంటే మన లోకల్ ఫుడ్ లైక్ మన హైదరాబాద్ వైజాగ్ ఫుడ్స్ మ్యాక్సిమం ఈ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఈక్వల్గానే ఉంటాయి. బట్ చెన్నై ఫుడ్ నాకెందుకో తేడాగా అనిపించింది. మా ట్రైన్ సిక్స్ థర్టీకి అయితే వచ్చింది నైన్ ఓ క్లాక్కి. ఇది మేము సెకండ్ ఏసీ బుక్ చేసుకున్నాం. ఫస్ట్ టైం నేను సెకండ్ ఏసీ ఎక్కాను. ఎప్పుడైనా థర్డ్ ఏసీలోనే వెళ్తాను, సెకండ్ ఏసీలో ఎప్పుడు వెళ్ళలేదు. పడుకుని లేచేసరికి మార్నింగ్ అయిపోయిందనమాట. ఏం చేస్తాం, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసినప్పటికీ మార్నింగ్ నైన్ అయిపోయింది. మేము వచ్చేటప్పటికి ఫైనల్లీ కాచిగూడ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ కూలీని పెట్టుకుని మొత్తం సామాన్లన్నీ కూడా బయటికి తెప్పించేసాం. క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇలా జరిగిందండి మా ట్రిప్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.